తమిళనాడులో ఘోర విషాద ఘటన జరిగింది. కరూర్లో సినీ నటుడు, తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు విజయ్ ప్రచార సభ సందర్భంగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో మృతుల సంఖ్య 40కి చేరుకుంది. వీరిలో 16 మంది మహిళలు, 8 మంది చిన్నారులు ఉన్నారు. మరో 50 మందికి పైగా గాయపడగా పలువురి పరిస్థితి విషమంగా ఉందని స్థానిక అధికారులు తెలిపారు. వీరికి మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు.
இப்ப தளபதி பேசுற இடத்துக்கு வந்துருங்க. தளபதி எங்க பேசுனாங்களோ அங்க வந்துருங்க.
பொதுமக்களுக்கு தயவு செஞ்சு ஒரு வேண்டுகோள்.
குழந்தைங்க இருக்கு.
நீங்க கலைஞ்சு போனீங்கன்னா உங்க பேரண்ட்ஸ் கிட்ட ஒப்படைச்சிருவோம். தயவு செஞ்சு பொதுமக்கள் கலைஞ்சு போங்க.
ஏப்பா, இந்த கழக தோழர்லாம் கொஞ்சம் கலைஞ்சு போங்க. குழந்தைங்க நிறைய பேர் மிஸ். ஏப்பா, யாராவது மிஸ் ஆனா ஜென்ரேட்டர் வந்துருங்க. கலைஞ்சு போங்க. குழந்தைங்க நிறைய மிஸ் ஆயிருக்காங்க.
ర్యాలీ మధ్యాహ్నం ప్రారంభం కావాల్సి ఉండగా విజయ్ 6 గంటల ఆలస్యంగా సాయంత్రానికి వచ్చారు. దీంతో గంట గంటకు జనం రద్దీ పెరిగింది. సాయంత్రం విజయ్ వచ్చి ర్యాలీ ప్రారంభించే సమయానికే దాదాపు 50,000 మంది జనం పోగయ్యారు. అయితే మధ్యాహ్నం నుంచి జనం ఎండ వేడిలోనే ఉండడంతో పాటు రద్దీ పెరిగి ఊపిరాడని పరిస్థితి నెలకొంది. మరోవైపు విజయ్ తన క్యాంపెయిన్ బస్పై నిలబడి మాట్లాడుతుండగా ఆయన దగ్గర నుంచి చూసేందుకు జనం క్రమంగా బస్ వైపు రావడం ప్రారంభించారు.
ஒன்று கொடுக்கலாமா? பாட்டிலுக்கு 10 ரூபா, பாட்டிலுக்கு 10 ரூபா, பாட்டிலுக்கு 10 ரூபா, பாட்டிலுக்கு 10 ரூபா.
ఈ సందర్భంగా కొందరు కింద పడిపోవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. జనం ఎటువైపు వీలైతే అటువైపు పరిగెత్తేందుకు ప్రయత్నించడంతో తీవ్ర తొక్కిసలాటకు దారితీసింది. దీంతో పిల్లలు, మహిళలు సహా అనేక మంది కింద పడిపోయారు. జనం ఎక్కువగా ఉండడంతో అంబులెన్సులు వచ్చేందుకు సైతం దారి దొరకలేదు. దీంతో గుంపును చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. ఈ సందర్భంగా అంబులెన్సులకు దారివ్వాలంటూ బస్సుపై నుంచి విజయ్ సూచించడం వీడియోలో కనిపించింది. విజయ్ ర్యాలీకి 10,000 మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నట్లుగా పర్మిషన్ కోసం పోలీసులకు ఇచ్చిన లెటర్లో పేర్కొన్నారు. కానీ 50,000 మంది వరకు వచ్చారు. ఈ ఘటనపై నివేదిక సమర్పించాలని తమిళనాడు ప్రభుత్వాన్ని కేంద్ర హోంశాఖ ఆదేశించింది.
గాయపడ్డ వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. డీఎంకే మంత్రి సెంథిల్ బాలాజీ, జిల్లా కలెక్టర్ ఆసుపత్రి సందర్శించారు. ఈ తొక్కిసలాట ఘటనపై ముఖ్యమంత్రి స్టాలిన్ స్పందించారు. కరూరు నుంచి వచ్చిన నివేదిక ఆందోళన కలిగించిందని ఆయన అన్నారు. బాధితులకు తక్షణమే వైద్య సహాయం అందించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
சென்னை மருத்துவக் கல்லூரி மருத்துவமனை மற்றும் தனியார் மருத்துவமனையில் சிகிச்சை பெற்று வருகின்றார்கள். இந்த சம்பவம் நடந்து உடனடியாக மாண்பு முதலமைச்சர் அவர்கள் மாவட்ட ஆட்சித்தலைவர் அவர்களுக்கும் மாவட்ட காவல்துறை உயர் அதிகாரிகளுக்கும் எனக்கும் தொடர்பு கொண்டு உத்தரவிட்டு உடனடியாக மருத்துவமனைக்கு நேரில் சென்று கூடுதல் மருத்துவர்களை வரவழைத்து உடனடியாக அவர்களுக்கு தகுந்த சிகிச்சை அளிக்க வேண்டும் என்று மாண்பு முதலமைச்சர் அவர்கள் உத்தரவுகளை வழங்கினார்கள். மாண்புமிகு பள்ளிக்கல்வித்துறை அமைச்சர் அவர்கள், மாண்புமிகு சுகாதாரத்துறை அமைச்சர் அவர்களையும் உடனடியாக நேரில் செல்வதற்கு உத்தரவிட்டு அவர்கள் இப்போது வந்து கொண்டிருக்கின்றார்கள். நாளை காலை மாண்பு முதலமைச்சர் அவர்கள் இங்கு நேரில் வருகை தந்து இந்த பாதிக்கப்பட்ட மக்களை சந்திப்பதற்காக வருகை தர இருக்கின்றார்கள். எனவே.
కరూర్ తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ వారిని సీఎం స్టాలిన్ పరామర్శించారు. ఈ సమయంలో రాజకీయ విమర్శలు చేయనని సీఎం స్టాలిన్ స్పష్టం చేశారు. బాధితులకు సాయం అందించడమే తమ ముందున్న కర్తవ్యమన్నారు. కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా చర్యలుంటాయని తెలిపారు. విజయ్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు మాట్లాడనన్నారు. మృతి చెందిన వారి కుటుంబాలకు సీఎం స్టాలిన్ నష్టపరిహారం ప్రకటించారు. ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున సాయం చేస్తామని సీఎం స్టాలిన్ తెలిపారు. ఇక తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 1,00,000 రూపాయల పరిహారం అందించనున్నట్లు ప్రకటించారు. ఇక వారికి మెరుగైన వైద్యం అందించాలంటూ సీఎం స్టాలిన్ ఆదేశించారు.
కరూర్ తొక్కిసలాట ఘటనపై టీవీకే అధినేత విజయ్ ట్విట్టర్ ద్వారా స్పందించారు. హృదయం బరువెక్కింది, భరించలేని, మాటలతో చెప్పలేని వేదనలో, విషాదంలో మునిగిపోయాను. కరూర్లో మరణించిన నా సోదర సోదరీమణుల కుటుంబాలకు నేను సానుభూతి తెలియజేస్తున్నాను. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అంటూ విజయ్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు.
பாட்டிலுக்கு 10.
ఎస్, అప్డేటెడ్ breaking news చూస్తున్నాం. తమిళనాడు కరూర్లో టీవీకే అధ్యక్షుడు విజయ్ నిర్వహించిన ఎన్నికల ప్రచార ర్యాలీలో జరిగిన తొక్కిసలాట పెను విషాదాన్ని మిగిల్చింది. ఈ ఘటనపై తమిళనాడు డీజీపీ స్పందించారు. ఈ దారుణ ఘటనకు ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయని డీజీపీ తెలిపారు. ఈ ర్యాలీ కేవలం 10,000 మందికి మాత్రమే అనుమతి తీసుకున్నప్పటికీ 60,000 మందికి పైగా అభిమానులు, కార్యకర్తలు తరలి వచ్చారని ఆయన తెలిపారు. మొదట విజయ్ మధ్యాహ్నం 12 గంటలకు వస్తారని ప్రకటించిన ఆయన దాదాపు 6 గంటల ఆలస్యంగా రాత్రి 7 గంటల తర్వాత వచ్చారు. ఇంతమంది జనం చిన్ని ప్రాంతంలో ఎక్కువ సమయం వేచి ఉండడం వల్ల తొక్కిసలాటకు దారితీసిందని తమిళనాడు డీజీపీ తెలిపారు. జన సమూహాన్ని నియంత్రించడానికి తగిన ఏర్పాట్లు లేకపోవడం, భద్రతా సిబ్బంది కొరత తీవ్రంగా కనిపించిందని డీజీపీ తెలిపారు.
வாப்பா. 12 வயசு.
முக்கிய துரதிருஷ்டமான விஷயம் நடைபெற்றதால் நிறைய நண்பர்கள், பத்திரிகை நண்பர்கள் என்னிடம் தொலைபேசியில் அணுகி கேட்டுக்கொண்டிருந்ததால் அனைவரையும் கூப்பிட்டு நடந்த விஷயங்களை எடுத்து சொல்வதற்காக அழைத்துள்ளேன். இன்று நடந்தது மிகவும் வருந்தத்தக்க துரதிருஷ்டமான ஒரு அன்ஃபார்ச்சுனேட் இன்சிடெண்ட்டு. இதில் இப்போ வந்திருக்கிற தகவல் பிரகாரம் 38 பேர் இது வரைக்கும் உயிரிழந்திருக்கிறாங்க. அதில் ஆண்கள் 12, பெண்கள் 16, குழந்தைகளில் ஆண்கள் 5, பெண்கள் 5.
இந்த சம்பவம் தெரிந்தவுடன் காவல்துறை சார்பில் நாம் எடுக்க வேண்டிய நடவடிக்கைகள் குறித்து ஆலோசித்து உடனடியாக நமது ADG law and order Davidson மற்றும் 3 ஐஜி, 2 டிஐஜி, 10 எஸ்பி சம்பவ இடத்துக்கு ஒரு 2000 போலீஸருடன் சென்றுள்ளனர். மேற்படி என்ன சார்? ஓகே, கேளுங்க, சொல்லுங்கள். முக்கிய துரதிருஷ்டமான.
కరూర్ తొక్కిసలాట ఘటనపై టీవీకే అధినేత విజయ్ ట్విట్టర్లో స్పందించారు. హృదయం బరువెక్కింది, భరించలేని, మాటలతో చెప్పలేని వేదనలో, విషాదంలో మునిగిపోయాను. కరూర్లో మరణించిన నా సోదర సోదరీమణుల కుటుంబాలకు నేను సానుభూతి తెలియజేస్తున్నాను. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అంటూ విజయ్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు.
பொதுமக்களுக்கு தயவு செஞ்சு ஒரு வேண்டுகோள், நீங்க கலைஞ்சு போனீங்கன்னா உங்க பேரண்ட்ஸ் கிட்ட ஒப்படைச்சிருவோம்.
குழந்தைங்க இருக்கு.
தயவு செஞ்சு பொதுமக்கள் கலைஞ்சு போங்க.
ஏப்பா இந்த கழக தோழர்லாம் கொஞ்சம் கலைஞ்சு போங்க. குழந்தைங்க நிறைய பேர் மிஸ். ஏப்பா யாராவது மிஸ் ஆனா ஜென்ரல் நம்பர் வந்துருங்க.
ఓవరాల్గా తమిళనాడు కరూర్లో టీవీకే అధ్యక్షుడు విజయ్ నిర్వహించినటువంటి ఎన్నికల ప్రచార ర్యాలీలో జరిగింది పెను ప్రమాదం, తొక్కిసలాట జరిగింది. దాదాపు 40 మంది వరకు కూడా మరణించారని అంచనా వేస్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా స్థానిక అధికారులు వెల్లడిస్తున్నారు. జరిగిన ఘటనపై డీజీపీ స్పందించారు. పొలిటికల్ పార్టీస్ కూడా ఒక్కొక్కటిగా స్పందిస్తున్నాయి. ఓవరాల్ ఇష్యూపై మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఓవరాల్గా ఈ ఘటనని ఎలా చూడాలి? ఆల్రెడీ చాలా చోట్ల స్టాంపేట్లు జరుగుతున్నాయి, ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే వీళ్ళెవరికీ కూడా తెలియట్లేదు. అఫ్కోర్స్
మృతుల సంఖ్య ఇప్పటికే 39కి చేరుకుంది. తాజాగా ఈ ఘటనపై టీవీకే అధినేత విజయ్ స్పందించారు. ఎక్స్ వేదికగా ఆయన తీవ్ర విషాదాన్ని వ్యక్తం చేశారు. తన గుండె బరువెక్కిందని, వర్ణించలేని దుఃఖంతో కుమిలిపోతున్నానని తెలిపారు. అయితే విజయ్ ఆలస్యంగా మీటింగ్ కు రావడం కారణంగా ఈ తొక్కిసలాటకు కారణమంటూ కూడా ప్రస్తుతం డిఎంకే ఆరోపిస్తోంది. నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా ఇందులో ఆ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. అలాగే దీనికి విజయ్ కూడా బాధ్యుడైనట్టు కూడా పేర్కొంది. మరోవైపు మృతులకు సంబంధించి అలాగే ఎక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం గాయపడిన వారు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి స్టాలిన్ పరామర్శించడం జరిగింది. వైద్య చికిత్స త్వరగా అందాలంటూ కూడా ఆసుపత్రి వర్గాలు కూడా తెలియజేశారు. ప్రస్తుతం మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించడం జరిగింది. అయితే తమిళనాడులోని కరూరులో శనివారం జరిగినటువంటి ఈ యొక్క తొక్కిసలాటలో మృతుల సంఖ్య ప్రస్తుతం 40 వరకు చేరుకున్నట్లు కూడా మనకు తాజా సమాచారం ద్వారా తెలుస్తుంది. మృతుల్లో 10 మంది చిన్నపిల్లలు ఉన్నారు, 17 మంది మహిళలు సైతం ఉన్నారు. ఈ దుర్ఘటనపై తమిళగ వెట్రి కళగం అధినేత నటుడు విజయ్ తొలిసారిగా స్పందిస్తూ తను ఈ రకంగా తను వర్ణించలేనటువంటి బాధతో కుమిలిపోతున్నటువంటి భావోద్వేగాన్ని వ్యక్తం చేశారు. ఈ ఘటనపై వెంటనే కరూరు నుంచి బయలుదేరిన విజయ్ ఆ తర్వాత చెన్నై విమానాశ్రయంలో కనిపించినప్పటికీ కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండానే ఆయన అక్కడి నుంచి నిష్క్రమించడం జరిగింది. ప్రస్తుతం తొక్కిసలాట జరిగిన తర్వాత కొన్ని గంటల తర్వాత ఆయన యొక్క పోస్టు పెట్టారు. వాస్తవానికి టీవీకే అధినేత విజయ్ మధ్యాహ్నం 12 గంటలకే కరూరు చేరుకోవాల్సి ఉంది. కానీ ఆయన దాదాపు 6 గంటల పాటు ఆలస్యంగా వచ్చారు. అప్పటికే ఆయన చూడడానికి వచ్చినటువంటి సంఖ్యలు పెద్ద సంఖ్యలో ప్రజలు గుమిగూడి ఆయన వచ్చిన తర్వాత ఒక్కసారిగా స్టేజ్ దగ్గరకు రావడంతో ఈ యొక్క తొక్కిసలాట అనేది జరిగినట్లు కూడా తెలుస్తోంది. దాదాపు 10,000 మందికి పర్మిషన్ అనేది తీసుకుంటే మొత్తం 50,000 మంది ఆ సభకు ర్యాలీ దగ్గరకు రావడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది.
ఓకే రత్న, ముఖ్యంగా డీజీపీ స్పందించారు, అలాగే విజయ్ కూడా ట్విట్టర్లో స్పందించారు. అండ్ ఓవరాల్గా ఈ ఘటనకు సంబంధించి స్టాలిన్ మాట్లాడుతూ కూడా సీఎం స్టాలిన్ తాను ఇప్పుడేం వ్యాఖ్యలు చేయబోను, నివేదిక వచ్చిన తర్వాతే మాట్లాడతాను అని చెప్పారు. అంటే ఓవరాల్గా రియాక్షన్ ఎలా ఉందంటారు? Okay, thank you.
బ్రేకింగ్లో చూస్తున్నాం. ఇవాళ ఫ్యూచర్ సిటీకి cmrevanth reddy శంకుస్థాపన చేయనున్నారు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయానికి ఆయన భూమి పూజ చేస్తారు. ఎఫ్సిడిఏ కార్యాలయ నిర్మాణానికి పునాదిరాయి వేస్తారు. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో 7.29 ఎకరాల్లో ఎఫ్సిడిఏ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు. రావిర్యాల నుంచి ఆమనగల్ వరకు నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ 1 నిర్మాణానికి సైతం సీఎం రేవంత్ భూమి పూజ చేస్తారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ ఎఫ్సిడిఏ పరిధి ఎంతవరకు విస్తరించి ఉండేటువంటి అవకాశం ఉంది? అండ్ ఇవాళ cmrevanth reddy అక్కడ భూమి పూజ చేయనున్నారంటున్నారు. రాజు, వినబడుతోందా?
అదనంగా మెట్రో ఫేజ్ 2Bకి కూడా దీన్ని అనుసంధానం చేయడం వల్ల హైదరాబాద్ నగరానికి ఇతర ప్రాంతాల నుంచి చేరుకోవడానికి, అదేవిధంగా పారిశ్రామిక పరంగా కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. సిటీలో ఇక్కడ ఎక్కడైతే సిటీ నడిబొడ్డులో కాకుండా ఈ ప్రత్యేకంగా సిటీ బయట పెట్టడం వల్ల కూడా దీన్ని మరింత విస్తరించేందుకు, అభివృద్ధి చేసేందుకు మరో 100 ఏళ్ళు ఏదైతే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క దీనికి శంకుస్థాపన చేస్తా ఉన్నామని ప్రభుత్వం అయితే.
Okay, thank you.